ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 telugu news కు స్వాగతం.
మునగాల మండలం విజయరాఘవపురం గ్రామానికి చెందిన 16 ఏళ్ల మైనర్ బాలిక అదృశ్యం. మిస్సింగ్ కేసు నమోదు. ఈ నెల 7వ తారీఖున అదృశ్యమైన బాలిక దాదాపు నెల రోజులవుతున్న బాలిక ఆచూకీ ఇంకా తేలకపోవడంతో తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాలిక ఆచూకీ ఇంకా తేలకపోవడంతో ఈ రోజు మీడియాతో తల్లిదండ్రులు మాట్లాడడం జరిగింది. మాకు ఎవరు న్యాయం చేయడం లేదు అని మీడియా ద్వారా అయినా మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం మాకుందని, దయచేసి మీడియా వారు మాకు సహాయం చేయాలని తల్లిదండ్రులు అన్నారు. మా కూతురు మా ఇంటికి చల్లగా తిరిగి వస్తే చాలు అని తల్లి కన్నీరు పెడుతుంటే అక్కడున్న వారిని ఆమె రోదన కలిచివేసింది. పోలీసు వారు వెంటనే చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని, వేణు అనే ఒకతను మా అమ్మాయికి మాయ మాటలు చెప్పి తీసుకువెళ్లినట్టు తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మా కూతురు ఎక్కడుందో పట్టుకుని తీసుకొచ్చి మాకు అప్పగించాలని వారు కోరారు.
పోయాడండి 7వ తారీఖు. ఇప్పటికి 20 రోజులు అయింది, అది దొరకట్లేదు సారు.
కేసు పెట్టిరా?
కేసు పెట్టిన సారు.
ఏమంటారు వాళ్ళు?
వాళ్ళు పట్టించుకోవట్లేదండి సారు. మైనర్ అమ్మాయి అండి. 5 సార్లు తిరిగినాం సారు, తిరిగినా కానీ పట్టించుకోవట్లేదు సారు. చూస్తూనే ఉన్నాం సారు, మేము రోజు చూస్తూనే ఉన్నాం అని చెప్తున్నారు సారు. సిఐ కాడికి పోయినాం, చూస్తున్నాం సార్ అని ఆయన కూడా చెప్పింది సారు. సూర్యాపేట ఆయన ఇక్కడికి మాట్లాడిండు, ఇక్కడికి వచ్చినాం, మళ్ళీ ఈడ కూడా మాట్లాడినా చూస్తూనే ఉన్నాం సారు వాళ్ళు.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
ఇప్పుడు మా పాప కావాలండి మాకు.
మాది విజయరాఘవపురం, సూర్యాపేట జిల్లా అండి. మా చిన్నత్తయ్య వాళ్ళ కూతురు వెళ్ళి 7వ తారీఖు కంప్లైంట్ చేసినాం మునగాల స్టేషన్లో, కానీ ఎలాంటి చర్య తీసుకోలేదు. మునగాల నుంచి సూర్యాపేటకి వెళ్ళినాం, సూర్యాపేట నుంచి సిఐ దగ్గరికి వచ్చినాం. ఇప్పటికీ అమ్మాయి వెళ్ళి 20 రోజులు అవుతుంది. వాళ్ళకి చాలా లేటుగా అయింది. అమ్మాయి 20 ఇయర్స్ తర్వాత అయ్యింది. చాలా గార్భంగా పెంచుకురండి. ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, 16 ఇయర్స్, 10th class చదివే అమ్మాయి. అలాంటిది ఇట్లా అని తెలిసి మేము ఆల్రెడీ జాగ్రత్త పడ్డాం. ఇంతకుముందు ఒకసారి తీసుకెళ్తే కూడా అబ్బాయి కాళ్ళ మీద పడితే వదిలేసినాం. అయినా కూడా మా అమ్మాయి ఉంటుంది అనుకున్నాం, కానీ వాళ్ళని నమ్మించి మోసం చేసి తీసుకెళ్ళిపోయినట్లు మాకు తెలుస్తుంది. 20 రోజుల పైన అయింది. ఆ అమ్మాయి ఎలా ఉందో కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు చదువుకోని వాళ్ళు, చాలా అంటే చాలా సైలెంట్గా బ్రతికే వాళ్ళండి. వాళ్ళ పేరెంట్స్ అయితే తట్టుకునే కండిషన్లో లేదు. ఏదైనా కూడా ఇక ఏం చేస్తారు అనేది మాకు అర్థం కావట్లేదు. అమ్మాయి మాత్రం చిన్న అమ్మాయి, 16 ఇయర్స్, 10th class అమ్మాయి అంతే. అమ్మాయికి ఏం తెలియదు. ఆ అబ్బాయి ఎలాంటి వాడు కూడా వాళ్ళకి మాకు తెలియదు. కానీ చాలా ఘోరంగా ఉంది వాళ్ళ పరిస్థితి అయితే, తట్టుకునే పరిస్థితులు లేరు వాళ్ళ పేరెంట్స్.
మేము ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
వేణు అనే అబ్బాయి అంతకుముందు టార్చర్ పెట్టినట్లు తెలిసింది మాకు కొంచెం. మునగాల వేణు అంట, అంతకుమించి ఏం తెలియదు మాకు. ఇంకా మేము స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం డైలీ, కానీ ఎలాంటిది తీసుకోలేదు చర్య, మాకు తెలియలేదు ఇన్ఫర్మేషన్.
అతనికి ఏజ్ ఎంత ఉంటుంది?
అబ్బాయి ఏజ్ మాకు తెలియదు. ఈ అమ్మాయి అయితే 10th class చదివే అమ్మాయి. ఇంత టార్చర్ పెడుతుందని తెలిసి మేము తీసుకెళ్ళిపోయినాం ఇంటికి కూడా. ఆ అమ్మాయిని మా ఊర్లో నుంచి బయటకు కూడా పంపించలేదు. కానీ ఏం జరిగిందో మాకు తెలియదు. ఇప్పుడు వెళ్ళి మాత్రం 20 డేస్ ఎబో అయింది.
కేసు నమోదు చేసారా?
కేసు నమోదు చేసినామని చెప్తున్నారు. మేము డైలీ పోక్సో కేసే పెట్టినామని అన్నారు.
నార్మల్ కేసు?
ఎంతమంది మీద అనేది మనకు తెలియదు. వాళ్ళ పేరెంట్స్ని తీసుకొస్తున్నాం, మేము అడుగుతున్నాం అనేది మాకు చెప్తున్నారు. కానీ వాళ్ళ పేరెంట్స్కి అయితే ఏం తెలియదు. అమ్మాయి చాలా ఘోరం. అమ్మాయి పరిస్థితి కూడా ఏమి తెలియని పరిస్థితి అమ్మాయిది. ఏజ్ ఉండి నువ్వు అన్నట్లు వాళ్ళిద్దరు ఓకే చేసుకొని పోయినా మేము పట్టించుకునే వాళ్ళం. చిన్న అమ్మాయి, వాళ్ళ అమ్మాయికి అసలు మాతో డైరెక్ట్ మాట్లాడడమే తెలియదు. అలాంటిది ఎట్లా?